హాయ్ అండి అందరికీ, welcome back to A S village mini kitchens. ఏంటి మా తంగడి పూజ చేస్తుంది అనుకుంటున్నారా? మీరు ఎలా అనుకున్నారంటే మీరు పప్పులో కాలేసినట్టే అండి. ఇది తంగడి పువ్వు అయితే కాదు, రే రేల పువ్వు అని అయితే అంటారండి దీన్ని. నేను కూడా స్టార్టింగ్లో చూసి ఇది తంగడి పువ్వు అని అనుకున్నాను, కానీ మా మమ్మీ తీసుకొని వచ్చింది. తీసుకురాగానే తంగడి పువ్వు తీసుకొచ్చింది ఏంది అనుకున్నాను. కాకపోతే ఇది రేల పువ్వు అండి. ఈ రేల పువ్వుతో కర్రీ చేస్తారంట. చూపిస్తానండి కర్రీ ఎలా చేయాలనేది. ముందుగా వాటర్ రేల పువ్వునైతే మంచిగా శుభ్రంగా ఆకులన్నీ తీసుకొని గిల్లి పెట్టుకున్న వెంటనే ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉడికేంత వరకు కొంచెం ఎసరు పోసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టిన వెంటనే ఇవి జల్లి జల్లిబుట్టకైతే వడగట్టుకోవాలండి. వడగట్టుకొని ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోయేంత వరకు చూడండి ఇందులో వీడియోలో చూపిస్తున్నట్లుగా సేమ్ ఇలాగే జల్లి గిన్నెలోకి వడబోసుకోవాలి. ఆ ఆకు అంతా ఇట్లా అయిన తర్వాత వెంటనే వడగట్టిన తర్వాత అందులో ఉంటాయి కదండి వాటర్, ఆ వాటర్ అన్నీ బాగా ఒత్తి అన్ని వాటర్ అన్నీ బయటికైతే తీయాలండి. ఇలా ఫ్రెష్ చేయడం వల్ల వాటర్ అనేవి వస్తాయి బయటికి. చూడండి ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత వెంటనే ఇప్పుడు అవి పక్కన పెట్టేసి పచ్చిమిర్చి తీసుకొని పచ్చిమిర్చి కట్ చేసి ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకున్న వెంటనే చూడండి, ఆయిల్ వేసుకున్న వెంటనే కొద్దిగా వేడవనిచ్చిన తర్వాత కొద్దిగా జీలకర్ర, మా మమ్మీ చేస్తుందండి వంట, కొద్దిగా జీలకర్ర, ముందుగా కో తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అందులోకి వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలండి. కొద్దిసేపు అటు ఇటు కలబెడుతుండాలి, మళ్ళీ అడుగంటుతుంది కదా అందుకోసమని కలబెట్టాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉడగట్టిన రేలే పువ్వులు ఉన్నాయి కదండి, అవి ఉడకబెట్టుకొని వడగట్టుకున్నవి మనం పోపులోకి వేసుకోవాలి. ఇలానే పోపు చేసుకోవాలండి. ఇలా పోపు కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత ఇలా కనిపిస్తుంది చూడండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి చూడ్డానికైతే. చూడండి ఏ విధంగా ఉందో, నాకైతే మస్తు అనిపించిందండి చూడ్డానికి. అల్లం అయితే కొంచెం దంచుకొని, మా ఇంట్లో అల్లం ఎక్కువ లేదండి, కొంచెం ఉంది, ఆ కొంచెం ఇలా వేసామండి దంచుకొని.
కొద్దిగా మగ్గిన తర్వాత వెంటనే చిటికెడు పసుపు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పసుపు వేసుకొని అటు ఇటు కలబెట్టుతూ ఉండాలండి. అడుగంటుద్ది లేదా లేదా అడుగంటుద్ది కాబట్టి నల్లగా అవుతుంది, అందుకోసమని కలబెడుతూ ఉండాలండి ఊరికూరికే. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, చూడ్డానికి ఎంత బాగుందో లుక్ అయితే. చూడండి ఎమ్మటనే కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు వేసిన తర్వాత ఆ వెంటనే కొద్దిగా కారం అనేది వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఆ వెంటనే కోడిగుడ్లు తీసుకొని, చూడండి మా మమ్మీ కోడిగుడ్లు కొడుతున్నానని చెప్పి కొడుతుందన్నమాట. రెండు కోడిగుడ్లు అయితే కొట్టామండి మేము. చూడండి ఎంత బాగుంటుందో అండి. చూడండి ఎగ్ అయితే ఇలా పగలగొట్టేసాము. ముందుగా అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వెంటనే ఈ ఎగ్ అనేది అందులోకి కార్చాలండి. ఎగ్ కొద్దిగా మగ్గపడిన తర్వాత ఇలా కొద్దిగా వేగిన తర్వాత తిప్పుకోవాలి. వెంటనే తిప్పుకుంటే ఏమవుతుందంటే కుళ్ళు కుళ్ళుగా అవుతుందండి. చూడండి మా మమ్మీ అయితే చేసేసింది ఎగ్ ఎగ్ రేల పువ్వు అండి. నాకైతే ఫస్ట్ టైం అండి అసలు ఆ పువ్వు గురించి కూడా కొద్దిగా అంటే కొద్దిగా కూడా ఐడియా లేదు. మా మమ్మీ అయితే తీసుకొచ్చి చేతిలో పెట్టేసి ఇది కూర చేస్తానని చెప్పినప్పుడు షాక్ అయ్యానండి. అసలు ఏంటి మమ్మీ ఇది, ఎందుకు మమ్మల్ని ఉంచుదాం అనుకుంటున్నావా, చంపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి అని అన్నానండి. అసలు కర్రీ మాత్రం వేరే లెవెల్ వచ్చిందండి. టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంది. లాస్ట్ మూమెంట్లో మసాలా వేసుకొని దించేసుకున్నామండి. కర్రీ అయితే ఎంత బాగుందంటే మా డాడీ చాలా ఇష్టంగా తిన్నాడండి. ఫస్ట్లో భయపడ్డాడు మా డాడీ, కర్రీ చూసిన వెంటనే మస్తు ఇష్టంగా తిన్నాడు, చాలా బాగుందని చెప్పాడు. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా మమ్మీ మస్తుగా చేసింది కర్రీ. ఇంకా ఆనియన్స్ వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. మేము ఆనియన్ మేమైతే ఆనియన్స్ తినమండి. మా మమ్మీ తినక దాదాపు ట్వంటీ ఇయర్స్ అవుతుంది. మొత్తానికైతే కర్రీ అయిపోయిందండి. ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అసలు ఆ పువ్వేది?
మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.